E aí అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంటి ఇలా ఉన్నావు పట్టుచీరేది నగలేది మళ్ళీ కలగన్నావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే నేను పడుకుని కలెందుకంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏమో సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ స్కామ్ దేర్ లంచ్ ఏమీ మారదు దేశాన్ని తర్వాత ఉదరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైంది పొద్దున అసలు ఆప్తిగా నిద్రలో కూడా ఇదే గోల బాయ్ డాడీ బాయ్ నాన్న ఎంత సేపు ఆఫీస్ కు పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేది ఏమైనా ఉందా ఆ సచిన్ గారు లేదు ఇదిగో వచ్చేస్తున్నాను సచిన్ గారు వెయిటింగ్ భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్న డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కార్ ఖాళీగానే ఉందిగా కార్లో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కారు ఏంటి ఫోటో సెషన్ ఫాలో మండే మోటివేషన్ మార్నింగ్ మొహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాడిని లాగో కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హై మ్యామ్ మన ఫ్యాక్టరీ కమ్ వేర్ హౌస్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేసాం మీ ఇంటికి సారీ మ్యామ్ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్ గా ఫైవ్ డేస్ సో నీ డైలీ పే ఎంతో

మార్నింగ్ సో దిస్ ఇస్ ఇస్ ప్రాజెక్ట్ ఐడియా నైస్ యా కాన్సెప్ట్ లైక్ దట్ మరి అంతలా భయపట్టేస్తే బాధ్యత భయమన్నా ఉండాలి చూడకుండా నన్ను కూడా తిడతా ఇంకేంటి కబర్లు ఏమంటున్నారు మీ అమ్మగారు ఎప్పట్లా నా పెళ్లి గోలే పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిరుగుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమే నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అంకుల్ అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సంవత్సరాల అవతలు ఉన్నాడో ఏంటో హాయ్ నుంచి ప్యారిస్ నుంచి అర్జెంట్గా రాంట్రే ఇండియాకి వెళ్దాం అని ఇప్పుడు అక్కడికి ఎందుకు చూస్తున్నావు కదరా ఎట్టు చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు చూద్దాం అనుకుంటే ఆకాశానికి కప్పేసి అంత బిల్డింగ్లు నేల కనిపించుకుంటే కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదారులు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టే అప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తున్నాం చెప్పు మొనాటి నుంచి బ్రేక్ కావాలరా బ్రేక్ తీసుకో మ్యాన్ హాయ్ సార్ నేను ఇచ్చే బ్రేక్ తర్వాత నీ బ్రేక్ తీసుకుందామని హ్యావ్ సీట్ సార్ థ్యాంక్ యూ డాయర్స్ మీద చూస్తే కాబోయే బిల్లనేలా కనిపించావు ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నావు ఓకే స్ట్రేట్ గా పాయింట్కి వచ్చేస్తాను ష్యూర్ సార్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు పెరిగాలని ఒక డీల్ ఇస్తాను రెండు వందల కోట్లా ఓకే అంటే రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ ఐ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నా లేదు టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నాలు చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్ల మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తాయంట్రా వారు రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం అనేసి ముందు ఇంటి రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కుర్రాడు కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నో అనేసింది ఫోన్లే మేడం ఆ కుర్రడు మరీ యావరేజ్ గా ఉన్నాడు అంతేనంట ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చినాడే బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావు నువ్వు కాఫీ తాగుతారా పట్రా పో ఓకే ఏదో కొనకపోతే కూర్చోనివ్వరుగా ఫోటోల కంటే బయటే బాగున్నావు అబ్బాయి ఎవరి కోసం చూస్తున్నావు మీ వాళ్ళు ఎవరైనా రావాలా అమ్మ అమ్మాయేది అది రాదు బాబు ఓ కాఫీ స్మెల్ పడదా పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు నన్నెందుకు పిలిచారు నాతో మాట్లాడు బాబు నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను కాఫీ షాప్ లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్ ఇమాజిన్ బాబు హాయ్ డాడీ ఇంత ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే నువ్వు ఏడు అడుగులు నడిస్తే ఏడు వందల ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడు కొండల స్వామికి మొక్కుకున్నాడు నడవలేదు రాక్షసి ఆ ఫోన్ ఇవ్వండి కాల్ చేస్తా ఎక్కడికి వెళుతుందో వచ్చేస్తుంది

ప్రసాదం తీసుకో కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు నువ్వు మారవా నేను మా అమ్మా ఇలా చేస్తే పెళ్లి కావే పూను ఎలా చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మల అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు